హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు palakura Harvest చేసుకుందాం రండి. అయితే అది నేను ఒక గ్రో బ్యాగ్లో వేసాను. 1 మంత్ పైన అవుతుంది. కాకపోతే ఇంతవరకు కోయలేదు. కోద్దామంటే అసలు వీలవ్వట్లే. ముందు ఏదో కూరగాయలు ఉంటున్నాయి, సరే కోద్దాం కోద్దాం అనుకొని మొత్తానికైతే రోజు సాయంత్రం ఇంకా 6:30 అట్లా అవుతుంది. వెలుతురు ఉందిలేండి, వీడియోలో కొంచెం అట్లా లైట్ డిమ్ లాగా అనిపిస్తుంది కానీ వెలుతురుంది. చక్కగా ఒక బ్యాగు మనకు ఒకసారి ఒక బ్యాగులో పడిన ఆకుకూర మనకు ఒక్కసారి పప్పులోకి సరిపోతుందండి. అంటే ఈ లెక్కన మనం ఒక 2 కుండీలలో పాలకూర, రెండిట్లలో తోటకూర, ఒక రెండిట్లలో టమాటా, ఒక 2 వంకాయ ముక్కలు ఇంతవరకు పెట్టుకున్నా కూడా మనకు ఇంట్లోకి దాదాపు ఒక 3-4 రోజులకు సరిపడే కూరగాయలు అయితే వస్తాయండి. 2 ఆకుకూరలు, 2 కూరగాయలు, అలా చిన్న చిన్నగైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు చాలామంది కూడా చేస్తున్నారు. అంటే అందరికీ వీలు కూడా ఉండాలి కదా. అయితే నేను ఇది అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడే, మా ఇంట్లో ఉన్నప్పుడే వేశాను. అది అలాగే తీసుకొచ్చాను ఇక్కడికి. చక్కగా మాత్రం పెరిగిందండి. మొత్తం మొత్తం ఖాళీ చేస్తాను. ఎందుకంటే ఒకసారి కట్ చేసిన తర్వాత దాదాపు మనకి ఇది ఒక 5-6 సార్లు కూడా వస్తుందండి, మళ్ళీ పెరుగుతుంది. చెట్లు ఉంటాయి కదా. చూడండి, చాలా ఫ్రెష్గా. ఎంతైనా మనం పండించుకున్నది తిన్న తర్వాత కొన్న ఆకుకూర తినాలంటే మాత్రం తినలేమండి. అది తింటేనే ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. కొన్ని కూడా ఫ్రెష్గా దొరుకుతున్నాయి, కానీ ఎంతైనా పండిన పంట రుచి వేరండి. అలా చేశానండి, మీకు చూపిద్దామని. ఎవరన్నా ఓపిక ఉండి అవకాశం ఉన్న వాళ్ళు అలా చిన్న చిన్న ఏరియాలో అయినా కూడా చక్కగా ఇంటికి సరిపడను వారానికి ఒక 2 డేస్ సరిపడే పెంచుకున్నా సరిపోతుందండి. అలాగే టమాటా చెట్టు మొలిసిందని చెప్పా కదా, దానికి ఇంకా 2 కాయలు ఉండే కదండి, రాలిపోయినాయండి ఎందుకో. ఇదొక్కటైతే పండయింది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసారా, చిన్న జాగలోనే ఒక 2 చెట్లు పెట్టుకున్నాను, ఇంకా పెడతా ఉండండి. ఇంకొక 2 కుండీలలో palakura వేద్దామని ఆలోచన ఉంది. ఎలా ఉంది నా palakura Harvest తప్పకుండా కమెంట్ చేయండి. చూసారా, ఆ బౌల్ నిండా వచ్చింది. Okay friends, bye.